ముందుకు రాండి ఇక్కడ
ఇక్కడ చూడు సార్, ఇక్కడ చూడ.
ఇక్కడే. వర్షానికి అయిపోయింది. డిఎంఎండ్ఎస్ఓ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన, ఈ కార్యక్రమాన్ని ప్రారంభించిన మన మార్కెట్ కమిటీ చైర్మన్ జగన్మోహన్ రెడ్డి గారు, అదే అందోళ సొసైటీ చైర్మన్ జగన్మోహన్ జగన్మోహన్ రెడ్డి గారు, అదేవిధంగా మాజీ మున్సిపల్ చైర్మన్లు సురేందర్ గౌడ్, మల్లయ్య గారు, ఈ కార్యక్రమానికి హాజరు అక్సాన్పల్లి పిఎస్సీ చైర్మన్ నరేందర్ రెడ్డి గారు, పెద్దలు మధుసూదన్ రెడ్డి గారు, ఈ మన పిహెచ్సికి ఇన్ఛార్జిగా వస్తున్న డాక్టర్ గారు శంకర్ నాయక్ గారు, అదేవిధంగా ఈ కార్యక్రమానికి హాజరైన మన గ్రామ పెద్దలందరూ, వివిధ గ్రామాల నుంచి వచ్చిన పెద్దలందరికీ, అదేవిధంగా పత్రికా సోదరులకు అందరికీ నా యొక్క నమస్కారాలు. మన గ్రామానికి ఎన్నో రోజుల నుంచి మనం వేచి చూస్తున్న కళ ఈరోజు నెరవేరింది. మన గ్రామానికి ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు చేసిన గారికి ఎన్నో కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం. వారికి మన గ్రామ నేరడిగుంట గ్రామ ప్రజలు మరియు ఈ గ్రామ పరిధిలో వచ్చే అన్ని గ్రామాల ప్రజలు కూడా ఎంతో రుణపడి ఉంటారని ఈ ఎంతో మంచి కార్యక్రమం జరిపి ఈ మన గ్రామానికి మంజూరు చేసినందున వారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం.
లో ప్రాథమిక ఆరోగ్య కేంద్రం మంజూరు ఇచ్చినటువంటి మన ప్రియతమ నాయకులు దామోదర్ రాజనరసింహ గారికి నాకు గ్రామం తరఫున, మండలం తరఫున అందరు ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ, వారు చేసినటువంటి ఈ సహాయానికి మేము జీవితాంతం రుణపడి ఉంటామని తెలియజేసుకుంటూ, ఈ కార్యక్రమంకి ఇచ్చేసినటువంటి ముఖ్య అతిథులు డి డిఎంఎన్హెచ్ఓ గాయత్రి మేడం గారు, మరియు వేదిక మీద పెద్దలు స్పెషల్ ఆఫీసర్ గారు, డాక్టర్ ఇన్ఛార్జ్ శంకర్ నాయక్ గారు, మరియు మాజీ మున్సిపల్ చైర్మన్ సురేందర్ గౌడ్ గారు, మల్లయ్య గారు, ఎంపీటీసీ కృష్ణగౌడ్ గారు, సర్పంచ్ చంద్రలత వీరప్ప వీరమల్లప్ప గారు, సొసైటీ చైర్మన్ నరేంద్ర రెడ్డి గారు, మధుసూదన్ రెడ్డి గారు, మరియు గ్రామ పెద్దలు, సెక్రటరీ, స్టాఫ్ నర్స్ అందరికీ కూడా, గ్రామ పెద్దలందరికీ కూడా నా యొక్క నమస్కారాలు. ముఖ్యంగా పత్రికా సోదరులకు కూడా ఈరోజు ఏమన్నా ఈ అవకాశానికి మాకు కల్పించినందుకు మీరు ఈ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మా తరఫున మీరు తెలియజేయాలని చెప్పి మరొకసారి పత్రికా సోదరులకు తెలియజేసుకుంటూ, ఈ అవకాశం ఇచ్చినందుకు మరి మా గ్రామంలో ఏ సౌకర్యాలు ఉన్నా మేడం గారు అన్నిటికీ కూడా సహకరిస్తూ మా ఈరోజు ముహూర్తం చేయాలి ఎట్టి పరిస్థితులు అని చెప్పి చేయడం వారికి కూడా నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మరి ఏమైనా సవలతులు ఇంకేమైనా ఉన్నటువంటి ఏమైనా లేకపోతే కూడా మా గ్రామం తరఫున మేము సహకరిస్తాం మేడం. ఏమున్నా మేము చిన్న చిన్న సమస్యలు ఉంటే మేము అన్ని పరిష్కారం చేసుకుంటాం. మీరు ఎక్కువ బిల్డింగ్ కొత్త బిల్డింగ్ అయ్యే వరకు ఇంట్లో ఇచ్చినందుకు ముఖ్యంగా మైలుగుండ్ల చందులప్ప వీరప్ప వీరమల్లప్ప మరియు వారి కుటుంబ సభ్యులకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తున్నాను. అతి త్వరలో బిల్డింగ్ కడతామని చెప్పి రాయదు.
మేడం గారు వారి అమలు సందేశం.
రోజు ఈ మంచి కార్యక్రమానికి అటెండ్ అయిన అందరూ పేరు పేరున చైర్మన్ అనుకోండి, ఎంపీటీసీ అనుకోండి, చైర్మన్స్ అనుకోండి, మిగతా పొలిటికల్ లీడర్స్ పేరు పేరున, అలాగే మనకు పత్రికా విలేకరులకి, మరి ఈ గ్రామ ప్రజలకి, మా స్టాఫ్ అందరికీ కూడా నా నమస్కారములండి. Sir actual minister sir charge తీసుకున్న తర్వాత చాలా మటుకు సార్ కాన్స్టిట్యున్సీ మీదే చాలా దృష్టి పెట్టున్నారు. సో ఆ విధంగా వివిధ కొత్త పిహెచ్సిస్ అన్నీ కూడా మనకు శాంక్షన్ చేశారు. ఇంతవరకు మన డిస్టిక్లో దాదాపుగా నాలుగు పిహెచ్సిస్ని శాంక్షన్ చేశారు. దాంట్లో ఇది ఐదవ పిహెచ్సి మన నేరేడిగుంట. ఆల్రెడీ ఇప్పుడు మనకి కంకోల్ పిహెచ్సి ఒకటి, సింగీతం పిహెచ్సి రాయ్కోట్ మండల్లో ఒకటి, అలాగే ఝరాసంగం మండల్లో మనకి బర్దీపూర్ ఒకటి, తర్వాత ఇక్కడ నేరేడిగుంట, మళ్ళీ ఇంకోటి సుల్తాన్పూర్ కూడా మనకి త్వరలో రాబోతున్నాయి. సో మరి ఇదంతా కూడా మీ అందరి సహకారము, మీ అందరి ఇంట్రెస్ట్, స్పెషల్గా మనకు జగన్మోహన్ రెడ్డి సార్ కూడా చాలా వచ్చి అక్కడ పదే పదే సార్ దగ్గర రిక్వెస్ట్ కూడా చేశారు, మీ గ్రామ ప్రజలందరూ కూడా రిక్వెస్ట్ చేశారు. కాబట్టి సార్ ప్రత్యేక శ్రద్ధతో, ఇంట్రెస్ట్తో మనకి ఇక్కడ త్వరగా శాంక్షన్ అయ్యేలాగా కూడా చూశారు సార్. సార్ ముఖ్యంగా నాకు కావాల్సింది ఒక రిక్వెస్ట్ మీ దగ్గర నుంచి. మనం ఆల్రెడీ మనము ఇంతకుముందు మీరు సబ్మిట్ చేసిన పొల ప్లేస్ అయితే చూసాం సార్. అది చూసిన తర్వాత సార్ కూడా విజిట్ చేశారు. అది అంత లోపలికి ఉందన్నట్టుగా వేరే ప్లేస్ అని చెప్పారు. కానీ ఆ ప్లేస్ అనేది చాలా తక్కువగా ఉంది సార్. అది టూ పాయింట్ ఫోర్ కుంటాస్ అంటున్నారు, టూ పాయింట్ ఫైవ్ కుంటాస్. అది మా పిహెచ్సికి సరిపోదు సార్. యాక్చువల్గా యాక్చువల్గా మాకు మినిమం ట్వంటీ గుంటాస్ కావాలి సార్. సో మినిమం అంటే హాఫ్ ఎకర్ హాఫ్ ఎకర్ కావాలి. అంత లోపల మనం పిహెచ్సి కట్టగలుగుతాము. అంతకు మించి తక్కువ అయిందనుకోండి చాలా ఇబ్బందిగా ఉంటుంది మనకి. ఇది నేను సార్కి కూడా రిక్వెస్ట్ చేశాను, సార్ చూస్తామన్నారు కూడా మళ్ళీ కూడా. సో మినిమం నేను అంటే ఇంజనీరింగ్ వాళ్ళని కూడా పిలిపించి ఇక్కడికి ప్లేస్ కూడా చూపించాము. అంత తక్కువలా రాదమ్మా, సబ్ సెంటర్ బిల్డింగ్ కూడా అంత తక్కువలో మనం చేయలేము అని అన్నారు. కాబట్టి నా రిక్వెస్ట్ ఏంటంటే అందరికీ మీ అందరికీ కూడా నా రిక్వెస్ట్, ట్వంటీ కుంటాస్ ఒక్కసారి మీరు ఒక్కసారి చూసి మాకు ఇప్పించగలిగితే మీరు తప్పకుండా మేము వీలైన త్వరగా మేము స్టార్ట్ చేయడానికి కృషి చేయడానికి ఉంటుందండి. దాంతో పాటుగా మనకి చూసుకుంటే ఇప్పుడు మీ అందరికీ తెలుసు తాలేలిమా పిహెచ్సి రెండుగా విభజించి అది అంతకుముందుగా మనకి దాదాపు ఎనభై వేల పనిచీలు పైచిలుకు మనకు జనాభా ఉండేది. సో యాక్చువల్గా నార్మ్స్ ప్రకారంగా మనకి ముప్పై వేలు మ్యాక్సిమం నలభై వేల వరకు ఒక పిహెచ్సి ఉండాల్సి వస్తుంది మన అర్బన్ అర్బన్లలో. అదే ట్రైబల్లో అయితే మనకి అంటే తాండాస్లలో అట్లాంటి వాటిల్లో చూసుకుంటే కలిపి చూసుకుంటే మనకి ఇరవై వేల జనాభాకే ఉంటుంది. కాకపోతే ఇక్కడ ఎనభై వేల వేల జనాభా ఉంది కాబట్టి ఇంకొక పిహెచ్సి కావాల్సి వచ్చి ఉంది. ఇంతకు ముందు నుంచి కూడా మేము ప్రపోజల్స్ ఆల్రెడీ గవర్నమెంట్కి కూడా పంపించి ఉన్నాము. కాకపోతే సార్ వచ్చిన తర్వాత ప్రత్యేక శ్రద్ధతో మనకి త్వరగా మనకు శాంక్షన్ అయ్యేటట్టు వరకు చూశారు సార్. కాబట్టి సార్కి స్పెషల్ thanks సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను. అట్లాగే మనకి నలభై వేల జనాభా ఉందండి. దాదాపుగా మనకు పదకొండు సబ్ సెంటర్స్ వచ్చాయి మన ఈ నేరేడిగుంట పిహెచ్సికి పదకొండు సబ్ సెంటర్స్, అలాగే ఇరవై ఐదు విలేజెస్ ఇది కవర్ చేస్తుంది. ఇంతమంది మొత్తము కలుపుకుంటే మనకు నలభై వేల జనాభా కవర్ చేస్తాం ఈ పి కొత్త పిహెచ్సి. కాబట్టి వీళ్ళందరూ మా సేవలు అందరూ కూడా ఉపయోగించుకోవాలని నా మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను. అట్లాగే డాక్టర్ శంకర్ కొత్త మెడికల్ ఆఫీసర్ పిహెచ్సికి, అట్లాగే Venkatesh staff nurse, male staff nurse మీకు ఆల్రెడీ అంటే ఇప్పుడు ప్రస్తుతానికి స్టాఫ్ అనేది ఇంకా రాలేదు, వేరే దగ్గర నుంచి మనం డిప్యూట్ చేసుకున్నాము టెంపరీగా. త్వరలోనే స్టాఫ్ కూడా మనకు శాంక్షన్ అయిపోయి వాళ్ళని కూడా రిక్రూట్ చేసుకోవడం అవుతుంది మనకి. సో స్టాఫ్ నర్స్ ఉంటారు. ఎల్టీ అబ్బాస్ అలీ అని చెప్పేసేసి ఎల్టీ కూడా ఇక్కడికి చేశాము. మిగతా మీకు ఏదైతే సబ్ సెంటర్స్ మనము నేరేడిగూడ సబ్ సెంటర్, ఆల్మాయిపేట్, ఆందోల్, అన్నాసాగర్, చింతకుంట, జోగిపేట్ ఏ, జోగిపేట్ బి, కన్సన్పల్లి, పోతిరెడ్డిపల్లి, రంసన్పల్లి, పీపీ యూనిట్ జై జోగిపేట్తో కలిసి మనకు పదకొండు సబ్ సెంటర్స్, ఏఎన్ఎంస్ మా సూపర్వైజర్స్ కూడా మీకు అలాట్ ఆల్రెడీ అలాట్ అయిపోయి ఉన్నారు. కాబట్టి వాళ్ళందరూ కూడా ఇప్పుడు సేవలు ఇక్కడ నుంచే మనకు ప్రారంభం అవుతుంది మనకి. అలాగే డాక్టర్స్ అందరూ ఉంటున్నా ఉంటున్నారు. సో ప్రత్యేకమైన ఇన్స్ట్రక్షన్స్తో ప్రకారంగా మనము త్వరలోనే స్టార్ట్ చేయాలని సార్ ఆదేశం ప్రకారంగా మనము ఒక ముఖ్యంగా కృతజ్ఞతలు ఎక్స్ సర్పంచ్ గారికి, వాళ్ళు మన మనకు బిల్డింగ్ ఇచ్చి మనకు సహకారం చేసేసి మనకు మాకు సర్వీసెస్ ఇచ్చే విధంగా మాకు ప్రోత్సహించారు కాబట్టి వాళ్ళకు ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలు తెలుపుకుంటున్నాను. అలాగే ఊరి ప్రజలందరూ కూడా మా సేవలు వినియోగించగలను కోరుకుంటూ నా ఈ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు అందరికీ ధన్యవాదాలు. Thank you so much.
తెలుపుతున్నాం. ఎందుకంటే ఇంత పల్లెటూరు ఎప్పటి నుంచో హామీ ఇచ్చి ఇప్పుడు కంప రాగానే ఫస్ట్ నేరేడుగుంట మీద ఇంత ఇంట్రెస్ట్గా రాగానే మనకు పిఎ పిహెచ్ సెంటర్ శాంక్షన్ చేసినందుకు ప్రత్యేకంగా మా రాజనరసింహ దామోదర రాజనరసింహ మినిస్టర్ గారికి ప్రత్యేక వందనాలు, నమస్కారాలు చెప్తూ ఉంచుకుంటాను. Thank you thank you.
Building కూడా శాంక్షన్ అయిపోయింది. అమౌంట్ ఎంత మేడం?
లేదు సార్, నాకు పర్వాలేదు. ఒకసారి సార్ ఈరోజు రాలేదు.
ఆ.
నడుము నొప్పి.